నమస్కారం అండి నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా అనవన్స్గా ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది మా గురువుల ద్వారా సంక్రమించిన వైద్యం ఈ యొక్క వైద్యంలో భాగంగా ఆముదాన్ని ఎన్ని విధాలుగా మనం మన ఫుడ్లో వాడతామన్నది ఆ విషయం మీద మనం తెలుసుకోవడానికి ఈరోజు ముందుకు వచ్చామండి ఈరోజు ఇది ఆముదాన్ని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ముందుకు రావడం జరిగింది ఈ యొక్క ఆముదాన్ని మనం వంటల్లో కూడా వాడుకుంటారు ఎలా వాడుకుంటారు అన్నది చాలామందికి అవగాహన ఉండదు రాత్రి మన భోజనంలో మనం చపాతీలు కానీ ఏది కానీ తయారు చేసుకునే వాళ్ళు పుల్కాలు ఇవన్నీ తయారు చేసుకుంటూ ఉంటారు కదా తయారు చేసుకున్నప్పుడు ఈ ఆముదం నూనెని రెండు టే రెండు మూతలు అంటే ట్వంటీ ఎంఎల్ ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే ట్వంటీ ఎంఎల్ ఆముదాన్ని మనం చపాతీ పిండిలో బాగా కలిపేసుకుని దాన్ని దాంతో చపాతీలు కాల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో కొంచెం సొంటి పొడి యాడ్ చేసుకోవాలి యాడ్ చేసుకుని మనం చపాతి పిండి కలుపుకుని ఆ చపాతీలు తినడం వల్ల ఏమవుతుందంటే పొద్దున్నే పట్టు నేచర్ కాల్స్ ఫ్రీగా ఉంటాయి దాంతోపాటు డైలీ వైజ్ కూడా మనం ఆముదాన్ని కంజూమ్ చేసుకోవచ్చు అండి ఏ విధంగా ఒక నలుగురు ఉంటేనేమో ఒక ట్వంటీ ఎంఎల్ ఆవు మనం చపాతీ పిండిలో కలుపుకొని వాడుకోవచ్చు లేదంటే మీరు ఏదైతే కర్రీస్ వండుకుంటారో వాటికి పొట్టు తక్కువగా తీసి అంటే ఫైబర్ ఉండేలా చూసుకుని బీరకాయ దోసకాయ ఇట్లా తీగదాసుకు సంబంధించిన వాటికి పొట్టు తక్కువగా తీసుకుని కర్రీ కింద వండుకొని ఆ కర్రీలో ఆయిల్ బదులు మనం ఆముదాన్ని ఉపయోగించి మనం మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని కర్రీ కింద చేసుకుని కూడా డైలీ తినడం వలన మనకి చర్మం పొడి ఉండి చర్మ సమస్యలు రాకుండా ఉండి బాడీలో ఎముకల మధ్యన కదలిక బాగుంటుంది దాంతోపాటు ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది బాడీలో దాంతోపాటు డ్రైనెస్ రాదు దాంతోపాటు చర్మ సంబంధించిన సమస్యలు రావు గట్టుని హెల్దీగా ఉంచుతామని తెలియకున్నా పొట్టలోన క్యాల్సర్ ఫార్మేషన్ అవి జరగకుండా ఉండి ఈ వ్యర్థాలు ఎక్కువ కాలం పొట్టలో డిపాజిట్ అవ్వకుండా పొట్ట క్లీన్ అవ్వడానికి కూడా ఈ యొక్క ఆముదం మనకి ఈ ఆహార పదార్థాల్లో మనం వంటల్లో వాడుకోవడం వల్ల ఆ విధంగా ఉపయోగం ఉంటుంది కర్రీలో కూడా వాడుకోవచ్చు దాంతోపాటు మనం ఈ పూట్ మసాజ్ అంటారు ఈ కాలికి అరికాళ్ళకి ఒక ఐదారు డ్రాప్లు వేసుకుని బాగా మసాజ్ చేసుకుంటూ చాలామంది మసాజ్ అంటే ఎట్లా ఏదో పైన అయిపోయిన పైన రాసేసుకుని అయిపోయింది అనుకుంటారు కాళ్ళు వాళ్ళ వాళ్ళ చేతుల్లో వాళ్ళే మసాజ్ చేసుకోవాలి అలా చేసుకుంటే రిజల్ట్ ఉంటుంది ఈ యొక్క పై భాగంలో రాసుకోవాలి రాసుకొని మసాజ్ చేసుకుంటూ అరికాళ్ళకు రాసుకొని మనకి ఆకు ప్రెజర్ పాయింట్స్ అన్నీ కాళ్ళలోనే ఉంటాయి ఇలా ప్రతి ప్రెజర్ పాయింట్ని మనం ప్రెస్ చేసుకుంటూ ఉండి దాంతోపాటు మనం చేయవలసిన పని ఏంటంటే ఈ యొక్క పిడికిడి బిగించి దీన్ని ఇట్లా ఇట్లా మసాజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే నిద్రలేని సమస్య ఉన్న వాళ్ళకి ఎలాగ ఒక పది నిమిషాల నుంచి పావు గంట వరకు చేసుకోవచ్చు అలా క్లాక్ వైజు యాంటీ క్లాక్ వైజు చేసుకోవటం వలన ఏమవుతుందంటే నిద్రలే దీర్ఘకాలికంగా నిద్రలేని సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఇది బాగా రిలాక్సేషన్ కింద ఉంటుంది దాంతోపాటు ఆకు ప్రెజర్ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి ఇలాగ దాన్ని మసాజ్ చేసుకోవడం వలన ఈ కాల్ డ్రైనెస్ రాకుండా ఉండి అరికాలు పగుళ్ళు ఉండవు బ్రెయిన్కి వెళ్ళవలసిన బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది రిపాదాలు చేసుకోవటం వలన మనకి తెలియకుండా వచ్చే ఈ యొక్క సమస్యలు ఏదైతే ఉంటాయో పెరాలసిస్ ఇలాంటి సమస్యలు కూడా ఎప్పుడైతే మైండ్ రిలాక్సేషన్కి వచ్చిందో ఎలాంటి సమస్యలు రాకుండా కూడా మనకి అధిగమించవచ్చు ఈ విధంగా ఆముదాన్ని ఇలా పిడికిడి బిగించి మనకి ఈ ప్లేస్లో మసాజ్ చేసుకోవటం వలన మనకి అట్లీస్ట్ పది నుంచి పదిహేను నిమిషాలు కాళ్ళు రెండు కాళ్ళకి చేసుకుని జిడ్డుగా ఉంటుంది మనం ఒక సాక్స్ వేసేసుకుని పడుకోవాలండి అలా వారానికి వీలు కుదిరిన వాళ్ళు రోజు చేసుకోండి లేని వాళ్ళైతే వారానికి రెండుసార్లు లేకపోతే వారానికి ఒక్కసారైనా ఈ విధంగా చేసుకుంటాం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క డయాబెటిక్ పేషెంట్లో ఈ స్కిన్ మొద్దు వారటం ఈ యొక్క ఈ పాదాలు నిప్పిగా ఉండటం ప్లస్ దీంతోపాటు నడిస్తే ముళ్ళు మీద నడిచినట్టు ఉండటం ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ ఆముందం మసాజ్ చేసుకోవటం వలన జరుగుతుంది దాంతోపాటు ఈ మనం స్నానం చేసినప్పుడు కూడా దీన్ని బాగా వద్దున మాటలు కాళ్ళు కూడా బాగా శుభ్రం శుభ్రపడతాయి దీంట్లో ఉన్న బ్యాడ్ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో మనకి అన్నీ కూడా ఈ ఆముందం ద్వారా మనకి వ్యర్థాలన్నీ ఎలిమినేట్ అయిపోతూ ఉంటాయి బయటకు వెళ్ళిపోతాయి అద్దాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి ఈ విధంగా ఆవుందాన్ని మసాజ్ చేసుకుని ఉండవచ్చు మనకి అరిపాదాలకి ఈ తలకైతేనేమో హండ్రెడ్ ఎంఎల్ ఆవుందం తీసుకుంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ కలుపుకొని మనకి తలకి రాత్రి పడుకున్న నిద్రించే ముందు మసాజ్ చేసుకుని మనం పడుకుంటే పొద్దున్న మనకి ఏంటంటే ఈ తలదిమ్ములు రావటం బీపీ ఒకేసారి పెరగటం ఇట్లాంటివి రాకుండా కూడా ఈ హెడ్ మసాజ్ ద్వారా మనం వాడుకోవచ్చు ఇది చిన్నపిల్లలు వచ్చే మెరుపును కూడా తగ్గించుకోవడానికి మనకి ఆముదంతో అవకాశం ఉంటుంది పాటు చాలామంది కంటి ఆముదాన్ని కంటి కణతల దగ్గర స్వచ్ఛమైన ఆముదం వంటి కణతల దగ్గర వేసుకుని కళ్ళని రిలాక్సేషన్ చేసుకోవడం వల్ల కంటిలో మనకి రాత్రి మనకి పొల్యూషన్లో వచ్చే వ్యర్థాలు అయితే ఉంటాయి కంటిలో పుసి రూపంలో క్లీన్ అయిపోతాయి ఈ చివర ఈ చివర డ్రాప్స్ కింద వేసుకుంటారు ఆముదాన్ని పల్లెటూరులో ప్లస్ ఇదే ఆముదాన్ని చెవుల్లో వల్ల స్నానం చేసినప్పుడు వాటర్ లోనికి వెళ్ళిపోయి చెవు సమస్యలు రాకుండా ఉండడానికి కూడా ఈ ఆముదం ఉపయోగపడుతుంది ఇదే ఆముదాన్ని మనం లోనికి తీసుకునే విధానం బిఫోర్ ఎపిసోడ్లో చెప్పడం జరిగింది వంటల్లో వాడుకోవచ్చు మనం అరికాల మసాజ్కి వాడుకోవచ్చు చాలామంది ఈ దీన్ని తల మసాజ్కి వాడుకోవచ్చు కంటికి యొక్క మసాజ్ చేసుకుంటాను కూడా ఇక్కడ కంటల దగ్గర వాడతారు కాటిక రూపంలో కూడా ఈ ఆముదాన్ని చేసుకుని వాడతారు ఈ విధంగా ఆముదాన్ని గాజు పాత్రలో భద్రపరుచుకొని ఒక ఇంచుమించులో ఆరు నెలల వరకు మనం భద్రపరుచుకోవచ్చు తర్వాత కూడా నిల్వ ఉంటుంది చాలా మన ప్లాస్టిక్ పాత్రలు వాటిలో ఉంచితే ఓ రెండు నెలలకే చెడిపోతుందండి ఈ విధంగా పాత్రలో ఉంచుకుని ఆముదాన్ని హ్యాపీగా మనం వాడుకోవచ్చు ఈ విధంగా ఆముదాన్ని నిన్న విధాలుగా మేము ఆయుర్వేదంలో ఉపయోగిస్తాము ఈ విధంగా ఉపయోగించుకుంటూ ఆరోగ్యాన్ని సంతరించుకుంటారని ఆ ఆశిస్తూ సెలవు తీసుకుంటాము